So hi friends, welcome back to channel. ఇది వచ్చేసి మేము అరకులో ఉన్నప్పుడు సాటర్డే. ఇది వచ్చేసి 8కి, ఎర్లీ మార్నింగ్ 8కి. మీరు చూడొచ్చు ఎంత, I mean ఆ క్లైమేట్ చూసారా ఎంత ఫాగ్ ఉందో. మన విజయవాడలో అయితే 6కి అట్లా ఉంటుంది, 7కి అయితే అసలు పోద్ది కూడా, 6:30 కూడా మహా అయితే అట్లా ఉండదు. ఇంకోటి మేము నోట్లో హా అంటే మాత్రం అబ్బా ఫాగ్ వస్తుంది ఫ్రెండ్స్ నోట్లో నుంచి. ఇప్పుడు వచ్చేసి మేమైతే టీ తాగడానికి వెళ్తున్నాము. మీరు చూసారు, ఇది మా డాడీ వేసుకున్న అవుట్ఫిట్ వచ్చేసి this is called model Araku outfit. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మార్నింగ్ ఆ టైమ్స్లో అరకులో అట్లాంటిది వేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు కానీ మీకు చలి పట్టుకుని నార్మల్ చలి కాదు అసలు మార్నింగ్. నాకైతే అమ్మో అసలు నార్మల్గా లేదు. మీరు చూడొచ్చు, అమ్మో నాకు నార్మల్ చలి కాదు. మా తమ్ముడు యాశాలు చూడండి ఫ్రెండ్స్, ఎవరు ఇంకా యాశాలు చేయరు. వాడు మాత్రం వానిలో వాడు కమలాసన్ అన్ని యాశాలు యాశాలు. ఇప్పుడైతే మేము టీ తాగడానికి వెళ్తున్నాం. ఈ చెట్లు చూసారా, మేము ఉన్న హోటల్ పేరు వచ్చేసి అక్షయ ఇన్ అని చెప్పి ఒక హోటల్. మీరు రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుంది అది. ఇక్కడ మీరు ముండలు చూస్తే అన్ని స్ట్రీట్ షాపింగ్స్ అవన్నీ ఉన్నాయి కదా, స్టాల్స్ లాగా. అక్కడ అన్ని స్ట్రీట్ షాపింగ్స్. ఈవినింగ్ మార్నింగ్ 10 ఆ టైం కల్లా అన్నీ ఓపెన్ చేస్తారు. స్ట్రీట్ షాపింగ్ అన్నీ జీన్స్ ఏమి ఉండవు, అంటే స్వెటర్స్, రెయిన్ జాకెట్స్ ఇట్లాంటివి అన్నీ అక్కడ సంబంధించినవి. ఇప్పుడు మీరు రోడ్ మార్నింగ్ చూసారు ఎంత ఎర్లీ మార్నింగ్ అసలు జనాలు లేరు, ఎవ్వరు లేరు. 8కి, అది కూడా 8కి జనాలు లేరు. మేము 8కి విజయవాడలో అయితే స్కూల్లో ఉంటాము, ఒక్క కార్ వస్తుంది అంతే.
3, 2, 1, start.
So friends, మేము వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ 9కి తీసుకుంటే సాటర్డే నెక్స్ట్ డే 9 కల్లా చెక్అవుట్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి మేము ఫ్రైడే తీసుకున్నాం కాబట్టి టైం వచ్చేసి 9 అయితే అవుతుంది. మళ్ళీ సాటర్డే 9 కల్లా చెక్అవుట్ చేసేయాలి, అంటే వన్ డే మనకు టైము. ఇప్పుడు వచ్చేసి మేము మళ్ళీ ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం మేము. మళ్ళీ ఎందుకంటే నేనైతే రూమ్ లాక్ వేస్తున్నాము. అరకు వచ్చేసి ఒక కొండ కదా, ఆ కొండ దిగుతున్నప్పుడు కిందకి వెళ్ళే దారిలో మనకు వచ్చేసి కాఫీ ప్లాంట్స్ ఉంటాయి, అంటే కాఫీ తోట. కాఫీ తోట అక్కడైతే మనకు కాఫీ బీన్స్ అమ్ముతారు. కాఫీ బీన్స్ లోపలికి వెళ్తా ఆ కాఫీ తోటలోకి వెళ్ళడానికి లోపల టికెట్స్ ఉంటాయి, వెళ్ళడానికి ఉంటుంది. మంచి ఫొటోస్ అయితే వస్తాయి అక్కడ. ఆడైతే కాఫీ బీన్స్ అమ్ముతారు, అక్కడి నుంచి తీసిన కాఫీ అమ్ముతారు, అన్నీ అమ్ముతారు, లైక్ స్పైసెస్ అన్నీ చెప్తారు. ఇప్పుడు వచ్చేసి మేమైతే చెక్అవుట్ చేసి మేము బయటికి అయితే వెళ్ళిపోతున్నాము. మీకు చెప్పాం కదా స్ట్రీట్ షాపింగ్ అని చూసారు. ఇప్పుడు వచ్చేసి టైం 9 10 అట్లా అయింది. చూడొచ్చు, ఇప్పుడే స్ట్రీట్ షాపింగ్ అయితే ఓపెన్ చేశారు. చూసారా, స్వెటర్స్ ఇవన్నీ ఉన్నాయి. స్వెటర్స్ చిన్నపిల్లలకి సాక్సెస్, గ్లౌజెస్ అన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి ఒక టెంపుల్కి ఎంట్రన్స్. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు ఫ్రీగా అరకు మొత్తం అంటే ఫ్రీగా తిరగాలంటే మీరే ఫ్రైడే, మీరు ఫ్రైడేస్ ఇంకా మండే టు ఫ్రైడే చూసుకోండి. అదే కానీ మీరు టూరిస్టులు ఎక్కువ ఉండాలంటే సాటర్డే సండే వచ్చేసి చాలా టూరిస్టులు వస్తారు. ఇది వచ్చేసి సాటర్డే కాబట్టి మీరు చూడొచ్చు, అసలు నార్మల్ జనాలు లేరు. ప్లస్ ఆ రోజు స్కూల్ మీరు అనుకుంటున్నారు, అరకులో స్కూల్ ఎర్లీ మార్నింగ్ మనకులాగా 7కి అట్లా 9కి అట్లా స్టార్ట్ అవ్వదు. 11 నుంచి స్కూల్ స్టార్ట్ అవ్వదు, మళ్ళీ 4 కల్లా ఎండ్ అయిపోద్దంట. ఇటు వచ్చేసి మనం వెళ్తే ఒక వ్యూ పాయింట్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మేము కొండ దిగుతున్నప్పుడు ఇక్కడ మంకీస్ ఉంటాయి కదా, ఇట్లా ఫుడ్ అయితే వేస్తాం. మేము శ్రీశైలం వెళ్ళినప్పుడు కూడా అట్లా ఊరినే ఫుడ్ వేస్తూ ఉంటాము. ఇవి అయితే అసలు గుంపు గుంపు వచ్చేస్తుంది. కారు ఆగుతాం, ఇంకా ఫుడ్ కూడా తీయలేదు, కారు ఆగితే చాలు మొత్తం గుంపు గుంపు వచ్చేసింది. చూడండి కింద నుంచి దొంగ చూస్తుంది. ఏదో ఒకటి రెండు ఉన్నాయి అని వేస్తే గ్రూప్గా బంచ్ ఆఫ్ గ్రూప్గా అన్నీ వచ్చేస్తున్నాయి చూడండి, అన్నీ పరిగెట్టుకుంటూ వచ్చేసి. అసలు ఇది అయితే ఇంకా అన్నిటికన్నా పద్ధతి. మేము ఫుడ్ వేస్తున్నప్పుడు అది క్యాచ్లు పడుతున్నాయి, వెనక్కి వెళ్ళిపోయినప్పుడు కింద దిగేసి మరీ తింటున్నాయి, అది కొట్టేసుకుంటున్నాయి కూడా. అక్కడ ఒక పద్ధతి అయితే ఉన్నాయి, అన్నిటి దగ్గర నుంచి లాగేసుకుంటుంది, అన్నీ లాగేసి అన్నీ కొట్టేస్తుంది. ఈ కింద ఉంది కదా అదే పద్ధతి. అసలు నార్మల్ కొట్టుకోవట్లే. అది చూడండి బేబీని పట్టుకుని వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం కాఫీ తోటలుగా వచ్చేసాము. ఇక్కడైతే చెప్పాం కదా కాఫీ అమ్ముతారు, స్పైసెస్ అమ్ముతారు, కాఫీ బీన్స్ అమ్ముతారు. మనం కాఫీ కొనుక్కోవడానికి కూడా ఉంటుంది. ఇది వచ్చేసి ఆ కాఫీ తోట, కాఫీ ప్లాంట్స్ ఇవన్నీ ఉంటాయి. చాలా పెద్ద పెద్ద ట్రీస్ గైస్. ఇక్కడ మళ్ళీ మెయిన్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్గా బొంగు చికెన్ అమ్ముతున్నారు, బొంగు చీకులు కూడా అమ్ముతున్నారు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూడొచ్చు, చీకులు అంటే తందూరి చికెన్. ఇక్కడ వచ్చేసి తందూరి చికెన్. ఇక్కడ వచ్చేసి మేమైతే కాఫీ అయితే తాగుతున్నాము. అసలు ఆ కాఫీ టేస్ట్ ఉంటుంది, స్టార్ బక్స్ కన్నా బాగుంటుంది, ఒరిజినల్ టేస్ట్ అసలు సూపర్ ఉంటుంది. చూడొచ్చు ఇక్కడైతే బొంగు చికెన్ రెడీ చేస్తున్నారు. చూడొచ్చు అసలు ఎంత క్వాంటిటీ. ఆ బొగ్గు వచ్చేసి చీకులకి, I mean tandoori chicken. చూడొచ్చు ఇక్కడ స్పైసెస్ అన్నీ ఉన్నాయి, ఆవాలు. ఇది వచ్చేసి కాఫీ. అక్కడైతే చిన్న చిన్న డబ్బాల్లో, పెద్ద పెద్ద డబ్బాల్లో కాఫీ అయితే అమ్ముతున్నారు. మేము వచ్చేసి ఒక డబ్బా ఆఫ్ కాఫీ తీసుకున్నాము. ఇంట్లో తాగినా సేమ్ అదే టేస్ట్, అక్కడ అదే టేస్ట్ వస్తుంది. వాళ్ళు ఏం మిక్స్ కూడా చేయట్లేదు, అక్కడ వేరే పౌడర్ కూడా వాడట్లేదు. ఇది వచ్చేసి కాఫీ తోట లోపల అసలు కాఫీ గాయస్ చెప్తే సూపర్, 5 స్టార్ ఇస్తాను నేనైతే, 5 out of 5. ఇక్కడైతే వ్యూ పాయింట్ అయితే అబ్బా సూపర్ ఉంది. ఇప్పుడు టైం 10 అట్లా ఉండొచ్చు. ఇప్పుడు మీరు ఇంకా 10 11 అయింది, మీరు చూడొచ్చు. అప్పుడు కూడా ఇంకా ఫాగీగా ఉంది. అదే మన ఆంధ్రప్రదేశ్ దగ్గర విజయవాడ అట్లాంటి ఏరియాస్లో అయితే మొత్తం సన్లైట్, అమ్మో చాలా వేడిగా ఉంటుంది.
ఇక్కడ ఈవెన్ సమ్మర్ టైమ్స్లో కూడా మరీ అంత వేడిగా ఉండదు, చల్లగానే ఫాగ్ నార్మల్ టైమ్స్ లాగే ఉంటుందంట, ఫాగీ ఫాగీగా. మీరు ఇట్లా అనుకోవచ్చు, అమ్మో మార్నింగ్ టైమే మినిమం 12 దాటి 12 దాటితే చాలు మళ్ళీ ఎండ వచ్చేస్తుంది. మన విజయవాడలాగా మళ్ళీ 12 దాటితే కానీ ఫుల్ ఎండ వచ్చేస్తుంది. నెక్స్ట్ మేము అరకులో ఉన్న కాఫీ తోటల తర్వాత బొర్రా కేవ్స్కి అయితే వెళ్ళాం. బొర్రా కేవ్స్కి వెళ్ళే ముందు మేము వచ్చేసి టిఫిన్ తిన్నాము. ఇంకోటి బొర్రా కేవ్స్ అయితే super awesome, so beautiful, so elegant, just looking like a wow. ఇంకోటి మనకి ఇక్కడ అరకులో మీరు ఎక్కడైనా చూస్తే మాడుగుల హల్వా అయితే ఉంటుంది. మాడుగుల గీ హల్వా అది వచ్చేసి సూపర్ ఉంటుంది. కాస్ట్ ఎక్కువైనా కూడా టేస్ట్ వచ్చేసి చాలా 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 బాగుంటుంది. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మీకు బొర్రా కేవ్స్, జిప్ లైన్ అన్నీ అందులోనే ఉంటాయి, అక్కడ చూపిస్తాను. లాస్ట్లో మీకు ఇంకో సాంగ్ ప్లే చేశాం కదా ఫ్లూట్లో, అది వచ్చేసి రామలాలి మేఘ శ్యామలాలి, యూట్యూబ్లో ప్లే చేసి చూసుకోండి కావాలంటే. మిగతా బాయ్ బాయ్. మిగతా ఈ వీడియో అయిపోలేదు ఇంకా, కంగారు ఎందుకు, ఇంకా చాలా వీడియో ఉంది చూడండి.
నా కెమెరా కొనుక్కోవాలి.
ఇక్కడ భలే ఉంది కదా, ఇవన్నీ కాఫీ తోటలు రిషి.
కదా.
ఇప్పుడు కాఫీ తాగావు కదా, సీడ్స్ అన్ని ఇక్కడ నుండి వస్తాయి.
మనం అట్లాంటి కెమెరా ఒకటి కొనేసుకుందామా?
దగ్గరకు వచ్చేయండి.
కెమెరా తెచ్చుకొని.
That's called fall, man. That's called fact. ఇగో ఇట్టి టెంట్లు ఉన్నాయి. తీ తీ.
డాడీ.
సో గైస్, మీరు చూస్తే ఇటు టెంట్లు అయితే ఉన్నాయి, టెంట్లు.
డాడీ,
ఆడ వరకు నైట్ ఉంటే మాత్రం చచ్చిపోతాం మనం.
ముందు ఉండాలి.
ఎలా చేసి చెప్తాం.
ఒకటే ఉంది.
ఇంకా ఆగిపోతాం. Untouchable, untouchable, untouchable. Case all.